Hi friends, welcome back to our channel. Intermediate fasting తర్వాత ఏ మెనూ తీసుకుంటే మనకి ఫిల్లింగ్గా ఉంటుంది, అట్ the same time మన వెయిట్ లాస్ జర్నీకి హెల్ప్ఫుల్ అవుతుంది. నేను ఇప్పుడు మీకు ఈజీగా చూపించేస్తాను. నేను చెప్పినట్టు మీరు ఫాస్టింగ్ చేస్తే ఈ డైట్ కనుక తింటే టూ డేస్లో వన్ కేజీ వెయిట్ లాస్ అవుతారండి. అట్ the same time ఇంకా కిడ్స్కి ఏం చేశాను అనేది కూడా చూపించేస్తాను. సో సమ్మర్ స్పెషల్ కర్బూజా. ఈ టైంలో కర్బూజా, పుచ్చకాయ బాగా దొరుకుతాయి. సో అప్పుడే కవర్ తీస్తున్నట్టు ఓపెన్ చేసి ఉంటే మార్కెట్లో గబగబా నాలుగు అయితే కర్బూజాలు తీసుకొచ్చేసాను. సో ఈ కర్బూజాలు అయితే ఫుల్ పల్ప్ ఉంటుందండి. దీంట్లో ఆన్లైన్లో రకరకాల జ్యూసులు చూపిస్తున్నారు, అవైతే అస్సలు చేయొద్దండి. పాలు పోసి షుగర్ వేసి, ఆల్రెడీ కర్బూజాయే ఫుల్ ఆఫ్ పల్పుతో ఉంటుంది, దాంట్లో ఇంకా పాలు ఇంకా షుగర్ కనుక వేస్తే మోర్ క్యాలరీస్, వెయిట్ లాస్ అయినా అవ్వకపోయినా అలా మటుకు చేయకండి. ఎందుకంటే అది మనకి లాభం అయితే చేకూరదండి. అందుకనే చెప్తున్నాను మరీ మరీ ఇన్నిసార్లు. సో దీన్ని కట్ చేసేసి దీంట్లో గింజలు అయితే తీసేస్తున్నాను. అదే మా అమ్మమ్మ ఉంటే ఈ గింజలు కూడా ఎండలో పెట్టేసి కారపొడిలో దంచేస్తుందండి. సో మనకి తెలియక ఇవి మార్కెట్లో మళ్ళీ ఈ గింజలు ఇప్పుడు పడేసి మళ్ళీ ఈ గింజలు మళ్ళీ మన మార్కెట్లో కవర్లో పెట్టి అమ్మేస్తే మనం కొనుక్కుంటాము. ఎండలో పెట్టి వాళ్ళు వాళ్ళు చేసేది కూడా అదే, ఎండలో పెట్టేసి మళ్ళీ దాన్ని ప్యూర్గా కవర్లో పోసేస్తారనమాట. సో దీన్ని నేను చక్కగా బాగా పండిన కర్బూజా కాయ అయితే కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది. సో దీన్ని అంతా తీసేసి చెక్కు తీయటాలు ఏం అక్కర్లేదండి, చక్కగా వచ్చేస్తే కొంచెం అంటే కొంచెం వాటర్ అనమాట. వాటర్ పోసుకోండి, ఎందుకంటే థిక్గా ఉంటుంది ఈ జ్యూస్ అనేది, అందుకని పల్చగా కొంచెం పల్చగా అవ్వాలని చెప్పి నేను కొంచెమే వాటర్ పోసాను. సో ఏ జ్యూస్ చేసుకున్నా మీరు వాటర్ అయితే పోయకండి. సో నేను కొద్దిగా పోసాను. ఏ జ్యూస్ అయినా దాన్ని మొత్తం మనకి మనకి రావాలండి. మీకు కావాలంటే జ్యూస్ వచ్చేవి ఎక్కువ వేసుకోండి, అంటే కీరా కానీ అట్లా వేసుకుంటే ఉపయోగం. సో ఫైబర్, సో మనకి వెయిట్ లాస్లో ప్రోటీన్ ఎంత ఇంపార్టెంటో ఫైబర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో నేను చియా సీడ్స్ తీసుకుంటున్న ఫైబర్ కోసం. ఆ ప్రోటీన్ అనేది హార్డ్ అనమాట, అంటే మనకి కాన్స్టిపేషన్ వస్తుంది ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం వల్ల. సో ప్రోటీన్ వెయిట్ లాస్కి అయితే ప్రోటీన్ కావాలి, కానీ మళ్ళీ ప్రోటీన్ తినటం వల్ల కాన్స్టిపేషన్ వస్తుంది కాబట్టి ఫైబర్. అందుకనే వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ప్రతిసారి ప్రోటీన్ ఫైబర్ ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. సో నేను చియా సీడ్స్ వేసుకున్నాను నానపెట్టేసుకొని, ఒక స్పూన్ హనీ వేసుకున్నాను. సో వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ప్రతిరోజు కీరా అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇది చాలా ఫైబర్ చెప్పాను కదా, వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో కీరా ఒక హాఫ్ కీరా తీసుకున్నాను. సో ప్లేటింగ్ చేసుకుందాం. ఇవాళ లంచ్ మెనూలో ఏమేమి ఉన్నాయి అనేది మనకి ఎప్పుడు మెనూలో ఏం తీసుకోవాలి అర్థం కాదు అసలు. ఇంకా ఇంకొకటి ఇలా చేయాలి అంటే చాలా విసుగ్గా ఉంటుంది డైట్లో ఉన్నప్పుడు. ఇంకా నానపెట్టుకున్న పీనట్స్, ఇంకా హాఫ్ కర్బూజా జ్యూస్, ఇంకా పెరుగు. ఊరికే పెరుగుని అలా గార్నిష్ చేశాను కొంచెం అంతా.
కారం, ఉప్పు, ఇంకా కీరా మీద కొంచెం పెప్పర్ వేసుకోండి. ఇంకా హాఫ్ కట్ బాయిల్ చేసిన స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటోలో కూడా చాలా ఫైబర్ ఉంటుందండి. చెప్పాను కదా, ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం వల్ల మీకు కాన్స్టిపేషన్ వస్తుంది. సో ఫైబర్ కోసమని ఈ స్వీట్ పొటాటో తీసుకున్నాను. సో ప్రోబయోటిక్ కాబట్టి పెరుగు. అసలు ఇవన్నీ తింటే చాలండి, పొట్ట నిండిపోయింది. ఇవన్నీ ఎలా సరిపోతాయి అనుకుంటున్నారు కదా, నేను కూడా అదే అనుకున్నాను. కానీ ఇవన్నీ తింటే అసలు పొట్ట నిండిపోయింది. పెరుగు, జ్యూసు, ఆ తర్వాత కీరా, స్వీట్ పొటాటో. ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, మా పిల్లలకి ముందే చెప్పేశాను, నేను అసలుకే డైట్లో ఉన్నాను, రకరకాల వంటలు చేసి అడగద్దని చెప్పి. సో వాళ్ళ కోసం కూడా, వాళ్ళకైనా ఆయిల్ అనేది ఎక్కువ అంత మంచిది కాదండి ఎవరికైనా. సో నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు బనానా ఫ్రై అనమాట, అరటికాయ ఫ్రై. చూడండి, చక్కగా కుక్కర్లో పెట్టేసుకున్న, ఉడికిపోయింది. దీన్ని చక్కగా క్యూబ్స్ కట్ చేసేసుకున్నా, పన్నీర్ క్యూబ్స్ ఉంటాయి కదా, అలా క్యూబ్ సైజ్లో కట్ చేసేసుకొని ఈ ముక్కల్ని కొంచెం అంటే వన్ డ్రాప్ ఆఫ్ ఆయిలే. సో పిల్లలు కూడా ఆయిల్ మంచిది కాదండి, అది కాదన్నట్టు వాళ్ళు బయట చిప్స్ ఏ ఒకటి తింటా ఉంటారు. సో మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, కొంచెం క్రిస్పీగా ఉండాలని చెప్పి నేను పచ్చిపప్పు, ఇంకా ఫ్లేవర్ కోసమని కరేపాకు. టూ ఏ టూ మినిట్స్ అండి, జస్ట్ చెక్కు కడితే చాలు అయిపోతుంది ఇవి. సో మందపాటి ప్యాన్లో కనుక తీసుకుంటే మీకు ఈ అరటికాయ అసలు అంటుకోనే అంటుకోదండి. చూడండి, చక్కగా రోస్ట్ లాగా ముక్కలన్నీ రోస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇలాంటి ఫ్రై తింటే మీకు ఏ దోషాలు ఉండవు. సో ఫ్రై అయిపోయినాయి, నేను ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. మా పిల్లలకైతే వార్నింగ్ ఇచ్చాను, ఏ వంటలు అడగద్దు నన్ను, కొత్త కొత్తవి వెరైటీ ఫ్రైలు కానీ లేకపోతే వెరైటీ డిషెస్ అడగద్దని చెప్పాను. అలాగేనమ్మా నీ డైట్కి మేము కూడా సపోర్ట్ చేస్తామన్నారు. సో దీంట్లో ఫినిషింగ్ ఆఫ్ విత్ కారం, ఉప్పు, పుట్నాల పొడి. మీకు కావాలంటే గరం మసాలా కానీ ఇంకా ఏవైనా స్పైసెస్ మీకు నచ్చినవి యాడ్ చేసుకోండి. అంతే, టేస్టీ బనానా ఫ్రై రెడీ అయిపోయింది. ఇది కిడ్స్ కోసం, ఇంకా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉన్న డైట్ లాస్ ప్లాన్ అనమాట. సూపర్ అంటే సూపర్. ఒక్క సబ్స్క్రైబ్ ఇవ్వండి అబ్బా. Thank you.